ఓం గురుభ్యో నమః. గదాధర్లో కలుగుతున్న అంతరంగిక ఆధ్యాత్మిక అనుభూతులు, జీవిత దృక్పథం పట్ల అతడిలో క్రమంగా ఏర్పడుతున్న మహత్తరమైన మార్పులే ఈ విపరీత పరిణామాలకు కారణం. దేవాలయంలో చేస్తున్న నిత్య పూజ అతడి మనసులో నిగూఢమైన ప్రశ్నలకు దారితీసింది. పూజించే విగ్రహాలు, అర్చించబడుతున్న దివ్యత్వం నిజమైనదా, లేక కేవలం భ్రాంతి జనితమా? అతని ఈ ప్రశ్న సామాన్యులు వేసేటటువంటిది కాదు, హేతువాది వేసే బౌద్ధికమైన వంటిది కాదు. రోజులు గడిచే కొద్దీ అది అతనికి చావా బ్రతుకా అనే ప్రశ్నగా అయిపోయింది. మనుషుల్లో మూడు రకాలైన తృష్ణలు ఉన్నాయి. అవి కామేచ్ఛ, భోజనేచ్ఛ, హృదయేచ్ఛ. లౌకిక మానవుల్లో జంతువుల్లో మాదిరి మొదటి రెండు తృష్ణలు పనిచేస్తాయి. మూడవది వారిలో మృగ్యమే. ఏ కొద్ది మందిలోనో ఇది తాత్కాలికంగా కనపడుతుంది. కానీ గదాధర్ విషయంలో ఇది అనవతరమ ప్రధానమైన తృష్ణగా నిలిచిపోయింది. ఎంత ప్రధానమైనదంటే ఈ తృష్ణ కాలాంతరంలో కామిని కాంచనలు అని ఆయన పేర్కొన్న రెండు తృష్ణల్ని సమానంగా నిర్మూలింపచేసింది. భగవంతుడు గనుక సత్యమే అయినట్లయితే మనకు కనబడే వాటన్నింటికంటే సృష్టంగా కనపడాలి. ఆయన సచేతనమే అయినట్లయితే ఆయన భక్తుల వ్యాకుల పూరిత ప్రార్థనలకు స్పందించాలి. ఈ రకమైన ఆలోచన అతన్ని ఆవహించి తన జగజ్జనని కోసం ఎల్లప్పుడూ ఆరాటపడే స్థితి కొని తెచ్చింది అతనికి. ఇతరుల కళ్లకు అది పిచ్చిలాగా కనిపించింది. ఈలోపు అతని పట్ల అత్యంత ప్రేమ గౌరవాలు కలిగిన మధురనాథ్ ఆ పరిస్థితుల్లో కర్మకలాపాలు నిర్వర్తిస్తూ అర్చన చేయడంతో గదాధర్ ఎదుర్కొంటున్న ఇబ్బందిని గ్రహించి అతనికి ఆధ్యాత్మిక వ్యావృత్తిని కొనసాగించుటకై విశ్రాంతి కల్పించారు. కాళికాలయంలో ప్రధాన అర్చకుడిగా హృదయ్ నియమించబడ్డాడు. రోజులు గడిచే కొద్దీ ఈ వ్యాకులత కనీవిని ఎరుగనంత తీవ్ర రూపం దాల్చింది. మనోవిహ్వలతతో రేయింబగుళ్ళు ఎలా గడిచాయో గదాధర్కి ఎరుకలేదు. సాయంత్రం గుళ్ళో గంటలు మోగినప్పుడు ఈ స్వల్ప జీవితంలో మరొక రోజు గడిచిపోయింది, జీవిత లక్ష్యానికి ఏమాత్రం దరిదాపులకైనా రాలేకపోయానే అనే తీవ్ర పరితాపంతోనూ అసంతృప్తితోనూ స్వీయ శిక్షగా తలను నేలకేసి బాదుకునేవాడు. అమ్మా, ఈ స్వల్ప జీవితంలో మరో రోజు గడిచిపోయింది, నాకు నీ దర్శనమే లభించలేదంటూ రోదించేవాడు. నీటిలో మునిగిన తలను అదిమిపెట్టి బడినవాడు ఊపిరి పీల్చడానికై ఎలా కొట్టుమిట్టాడతాడో అలాంటి వ్యాకులత తాను అనుభవించానని నాటి తన స్థితిని కాలాంతరంలో వర్ణించారు. అది అతడిలో అంతర్గతమై పోయింది.
తన తీవ్ర వ్యాకులతను కాలాంతరంలో మరో సాదృశ్యం ఇచ్చాడు. తానున్న గదిలో పక్క గదిలో గొప్ప నిధి ఉందని, జీవాత్మ పరమాత్మలను వేరు చేస్తున్న మాయాకుడ్యం వంటి అడ్డుగోడలో కన్నం వేస్తే అది లభిస్తుందని ఎరిగిన దొంగ స్థితి వంటిది అది. నిద్రాహారాలు మాని రేయింబవళ్ళు ఇలా వ్యధ చెందుతూ జీవితం నిరర్ధకమైపోతుందనే స్థితికి గదాధర్ వచ్చేశాడు. దివ్యోన్మాదంగా జగజ్జనని ఆలయంలో కర్మ కలాపాలకు ఉపయోగించే కత్తితో తనను బలి చేసుకోబోయాడు. ఆ స్థితిలో తెర పైకెత్తబడింది. దాని మరుగున తనకు ఇంతకు క్రితం ఏది అనుభూతి అయిందో ఆ సచ్చిదానంద పరవశత్వం లేక జగజ్జనని దర్శనం ఇచ్చింది. ఈ అనుభవ అర్థానికి కాలాంతరములో ఆయన వాడుక మాటల్లో ఇలా చెప్పారు. దివ్యజనని అనేక మంది పిల్లలను పెంచుతున్న గృహిణి లాంటిది. ఆ గృహిణి పిల్లలను ఆటల్లో మరిపించి తన పని చేసుకోవడానికి వెళ్ళిపోతుంది. ఆ పిల్లలు బొమ్మలతో ఆడుకుంటూ మిఠాయిలు తింటూ ఎంతోసేపు గడిపేస్తారు. ఆటలలో మునిగి అమ్మను మర్చిపోతారు. చివరకు ఏదో ఒక బిడ్డకు ఆకలి వేసి అమ్మ తలంపుకు వస్తుంది, ఏడుస్తుంది. బిడ్డ నిజంగా ఆకలితో ఏడ్చిన ఏడ్పు తల్లికి తెలుసు. అలాంటి బిడ్డను ఆమె ఎప్పటికీ వదిలివేయదు. వెంటనే పరిగెత్తుకు వచ్చి చంకనెత్తుకుంటుంది. దివ్యజనని అటువంటిది. కామిని కాంచనాల పట్ల ఆసక్తిని వదిలి హృదయ పరితాపంతో అమ్మ కోసం భక్తుడు ఎప్పుడు విలపిస్తాడో అప్పుడు ఆమె దర్శనమిచ్చి ఓదారుస్తుంది. కంటికి జగత్తుగా గోచరిస్తున్న ప్రకృతే సాకార నిరాకార సచ్చిదానందంగా సాక్షాత్కరిస్తుంది. తనకు కలిగిన ఈ దేవీ సాక్షాత్కారానికి తదనంతరం తన శిష్యులకు ఇలా వర్ణించాడు. ఇల్లు, వాకిళ్ళు, దేవాలయాలు సమస్తం అదృశ్యమైనట్లు అనిపించింది. అన్ని వైపులా శూన్యంగా గోచరించింది. నాకు కనిపించినదేమిటి? నిరవధికమైన ఒక చైతన్య ప్రకాశ సాగరం. నేను ఏ వైపు చూసినా, ఎంత దూరానికి చూసినా ఎడతెరిపి లేని ప్రకాశవంతమైన తరంగ పంక్తి నాకేసి అత్యంత వేగంతో చెలరేగి పడుతున్నట్లు కనిపించింది. ఆ క్షణంలో అవి నా మీద పడి నన్ను అనంతత్వపు అగాధాల్లోకి ముంచివేశాయి. నేను ఉక్కిరి బిక్కిరి అయి బాహ్య చైతన్యాన్ని పూర్తిగా కోల్పోయాను. బాహ్య ప్రపంచంలో ఏం జరిగిందో, ఆ రోజు మర్నాడు ఎలా గడిచిందో కూడా తెలియదు. కానీ అంతకుముందు ఎన్నడూ నేను అనుభవించని ఒక అతీతమైన ప్రవాహం నా అంతరాళంలో ప్రవహిస్తున్నట్లు అనుభవమై ఆ ప్రకాశమే దివ్యజనని అనే ప్రత్యక్ష జ్ఞానం కలిగింది. ఈ ఎపిసోడ్ ఇక్కడితో పూర్తయింది. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.